Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు.
అప్పట్లో ఎవరున్నారండి? ఎవరు లేరు.
మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
మేము టా అంటే మ
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారు ఉన్నారు. అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్.
ఆ! ఏమండి కోవై సరళ నాతోనే స్టార్టు.
అవును.
బ్రహ్మానందంతో కాదు.
హ్మ్.
నాతోనే స్టార్టు చాలా సినిమాలు. ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది.
హ్మ్.
కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వార్‌గా ఉండేది.
అవును.
కోవై సరళని.
హ్మ్.
ఆహ్, చాలా ఉన్నాయి. చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్‌లు ఉన్నాయి మా ఇద్దరియి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా. మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్‌ఫుల్ చూసా.
అవును.
మూడు వందల అరవై ఐదవ రోజు. ఇంకా వంద రోజులు ఆడుద్ది సార్. మాకు కొన్ని కమిట్మెంట్ ఉండి రేపు తీసేస్తున్నాం. మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
హ్మ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును. అంతే కదా!
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. సిల్క్ స్మిత్ బావలసయ్య పాట కూడా పాటతో వంద రోజులు.
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది వంద రోజులు. పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్‌గా అది నాకు గొప్ప గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
గొప్ప గుర్తింపు, గొప్ప స విజయం, ఘనత. అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు, సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును. పాపం.
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా?
చాలా.
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని అని అనేవారు.
చాలా క్లోజ్‌గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు.
హ్మ్.
ఎవరికి నమస్కారం పెట్టదు.
హ్మ్.
కాలు మీద కాలేసుకొని కూర్చుంటది.
హ్మ్.
కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ.
హ్మ్.
అందరిని చూస్తుంటది ఇట్లా. నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరొచ్చినా తీయరు.
హ్మ్.
అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను. అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది.
హ్మ్.
దా భలే లైక్ చేసేదండి నన్ను.
హ్మ్.
గ్రేట్, గ్రేట్ ఆర్టిస్ట్.
హ్మ్. ఎందుకో సార్ గ్రేట్, మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారు అనిపిస్తుంది వాళ్ళందరూ కదా.
అంతే, మంచోళ్ళు తొందరగా అయిపోతారు. కరెక్ట్.
హ్మ్.
మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి.
హ్మ్.
బా నన్ను బాస్ అని పిలిచేది.
హ్మ్.
బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది.
హ్మ్.
ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది. కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అన్నది పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న.
హ్మ్.
చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి. ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను. మంచిది, చాలా మంచిది.
ఆ!
అబ్బో గ్రేట్.
కానీ చాలా కష్టాలు, వివాదాలు, పరిస్థితులు.
ఇక అవి వచ్చినాయిలేండి. అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకు వివాదాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటోళ్ళకు ఉండవు, వివాదాలు రావు, ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం.
అదే. హ్మ్. అవును. కష్టమే సార్ మీరన్నది. మేము చాలా అది కానీ హ్మ్.
బాబుమోహన్ అని పిలిచేవాడు కాదు అన్న.
అందగాడు.
అందగాడ కమాన్, ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది.
హ్మ్.
తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట బాబుమోహన్.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ అవన్నీ తమిళ్లో హిట్లైన సినిమాలే.
అవునవును. అవును. అవును.
వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ మేము.
హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను బ్రహ్మానందం మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ బ్రహ్మానందం బాబుమోహన్ చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
బ్రహ్మానందం, my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
ఓకే. అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్.
అవును.
బ్రహ్మానందం బాబు. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్సు, ఆ భార్యని నేను లవ్ లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఫ్లేవర్లు వేరు. అంటే బ్రహ్మానందం గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం?
అవును. <laughs>
ఆయన్ని సార్ని ఏదో కత్తి అనేదో అంటారట?
చాలా బా ఏది?
బ్రహ్మానందం గారిని.
ఆ!
ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే! కాదు కాదు. మా భ భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. <chuckles> అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఈ ఇంకొక రెండు మాటలు రాశాడులేండి.
అని
అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు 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 చస్తాడు ఇప్పుడు.
బ్రహ్మానందం గారి గురించా?
పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
అయ్య బాబాయ్!
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు ఎక్కడ మె మె ఎక్కడ మె నొక్కాలో ఎక్కడ చెక్కాలో
హ్మ్.
అని దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
హ్మ్. అవును.
ఎక్కడ చెక్కాలో
అంటే ఎక్కడ బె- అంటే మ- మంచిగా పాజిటివ్గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్కు పాజిటివ్గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం, డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవటానికి కానీ యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. కానీ మీ ఇద్దరిది మంచి దోస్తి కదా సార్, మీది బ్రహ్మానందం గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే. అంతే కదా, అంతే అ- అదే ఉండాలి కదా సార్ లైఫ్లో. వారు యాక్చువల్లీ అవును కరెక్టే మీరు అన్నది.
కోట కోటగారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
అన్నయ్య చాలా పెద్దవారు అయిపోయారు.
నా నేనే నేనే అన్న అంటాను, తమ్ముడు అంటాడు అనుకోండి.
హ్మ్.
బ్రహ్మానందం అన్నాడు అన్నయ్య అని, ఏంట్రా అంటాడు. ఏ పెద్దోన్ని రా అంటే మేము బేస్తాలే అని నేననేది.
ఆహా! హ్మ్.
<laughs>
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 మొన్న ఈ మధ్య నేను ఫోన్ చేశాడు, బావా అన్నాడు.
ఆ!
ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు, ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్. హ్మ్.
మా డ్రైవర్ పిచ్చోడు అయిపోయి దేనికి గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను బ్రహ్మానందం అభిమాని అంటుండు. రేపు పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.